మొన్నటికి మొన్న కాళేశ్వరం నీళ్ళని గంధమల్ల ప్రాజెక్టు, అదే మన భువనగిరి, ఆ యాదాద్రి భువనగిరి జిల్లాలో పోయేసి గంధమల్ల ప్రాజెక్టు కూడా టెంకాయ కొట్టిండు. ఆ గంధమల్ల ప్రాజెక్టు కూడా కాళేశ్వరం నీళ్లే వస్తాయి. ఇంత సోయిలేని ముఖ్యమంత్రి పదే పదే కాళేశ్వరం గురించి చ- ఆ, తప్పుడు ప్రచారం చేస్తూ, ప్రజల్ని మభ్యపెడుతూ, ప్రజలు తప్పుదోవ పట్టిస్తూ, ఈ రోజు మాత్రం మల్లన్న సాగర్ ప్రాజెక్టు నీళ్లు వస్తున్నాయని చెప్పేసి చెప్ప చెప్తుండు. అదే మల్లన్న సాగర్ అని చిన్నగా రాసిండు. ఫేజ్ టూ, ఫేజ్ త్రీ మాత్రం పెద్ద ఎత్తున ఈయన ఇంట్లోకెళ్ళి తీసుకొస్తున్నట్టు, లేకపోతే ఈయన కొత్తగా సృష్టిస్తున్నట్టు, ఈయన ఏదో ఇంకా కొత్త కనుక్కొని వాటర్ తీసుకొస్తున్నట్టు చెప్పి పెద్ద పెద్ద ప్రకటనలు ఇచ్చుకుంటుండు. దీన్ని బట్టి తెలంగాణ ప్రజలు చైతన్యవంతమైన ప్రజలు, ప్రజలందరూ తెలుసు కాళేశ్వరం వల్ల చాలా దాదాపు నలభై నుంచి యాభై లక్షల ఎకరాలు నీళ్ళు అందిందని, గ్రౌండ్ లెవెల్ లెవెల్ వాటర్ పెరిగిందని చెప్పేసి, దానివల్ల ప్రా ఆ, ప్రాణధారాన్ని తెలంగాణకు అని చెప్పి అందరికీ తెలుసు. కానీ ఖాళీ ఖాళీ ఓట్లి బదనాం చేయాలని చెప్పి, కాళేశ్వరం నీళ్లు రావట్లేదు, కాళేశ్వరం కూలిపోయిందని చెప్పి కేసీఆర్ ఫ్యామిలీని, కేసీఆర్ కుటుంబాన్ని, బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలని ఒక ఉద్దేశంతో నీచపు సంస్కృతి మొదలుపెట్టిండు కాంగ్రెస్ నాయకులు, ముఖ్యం ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు.